Welcome to i5 network. RX 100 చిత్రంతో టాలీవుడ్ కి పరిచయమైంది పాయల్ రాజ్పుట్. ప్రస్తుతం తమిళంలో ఉదయనిధి స్టాలిన్ సరసన కథానాయికగా నటిస్తూ బిజీగా ఉంది. బోల్డ్ అండ్ డస్కీ బ్యూటీగా ఇప్పటికే ఈ బ్యూటీ పాపులర్ అయింది. తెలుగు రాష్ట్రాలు సహా పంజాబ్, తమిళనాడులో భారీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ సంపాదించేసింది. పాయల్ బోల్డ్ యాక్టింగ్ స్కిల్స్ కి ఫిదా అవ్వని కుర్రాడే లేడు. కారణం ఏదైనా ఈ అమ్మడితో సినిమాలు చేసేందుకు మన దర్శక నిర్మాతలు ఆసక్తి చూపిస్తున్నారు. తెలుగు కుర్రాడు భానుశంకర్ దర్శకత్వంలో ఓ లేడీ ఓరియంటెడ్ సినిమాలో నటిస్తుంది. వీటితో పాటు ఇండస్ట్రీ క్రేజీ చిత్రాలుగా పాపులర్ అవుతున్న వెంకీమామ, మన్మథుడు 2 చిత్రాల్లోనూ పాయల్ ఓ కథానాయికగా ఎంపికై ఒక్కసారిగా వేడి పెంచింది. ఆర్ఎక్స్ 100 చిత్రం తర్వాత తామర తంపరగా తన వైపు వచ్చిన అవకాశాలకు ఎడాపెడా సంతకాలు చేసేయకుండా తెలివిగా కెరీర్ ని ప్లాన్ చేస్తోంది. వెంకటేష్, నాగార్జున లాంటి స్టార్ హీరోల సరసన పాయల్ అవకాశాలు అందుకోవడం ఓ మిరాకిల్. ప్రస్తుతం వరుస షెడ్యూల్స్ తో హైదరాబాద్ లో చెన్నై, చెన్నై టు పంజాబ్ పరుగులు పెడుతోందట. మరోవైపు సామాజిక మాధ్యమాల్లోనూ ఈ అమ్మడి స్పీడ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. రెగ్యులర్ బేసిస్ లో కుర్రాలకు విజువల్ ట్రీట్ అందిస్తుంది. తాజాగా మరోసారి ఫ్యాన్స్ ను కవ్విస్తూ రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. బాత్రూంలో అలా టాప్ లేపేయబోయి ఎంత పెద్ద ట్విస్ట్ ఇచ్చిందో. ఆ సీన్ లో బాయ్స్ అలా నన్ను చూస్తేనే గుండె ఆగిపోతుంది అంటూ ఆసక్తికరమైన క్యాప్షన్నే ఇచ్చింది. ట్రిక్స్ ప్లే చేస్తూ ట్రాప్ లో వేసేస్తూ పాయల్ ఎంత గడుసుపిల్లో చెప్పకనే చెబుతోంది.
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i5 Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i5 Network. For more interesting videos and film updates, please subscribe to i5 Network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i5 Network.
Please watch and subscribe i5 Network.
Please subscribe to i5 Network.
Hi, నేను మీ Madhunandan. Please subscribe to i5 Network and please support i5 Network. Thank you.